నా పేరు తాళ్ళూరు వెంకటేశ్వర్లు అండి.
మీరు ఎక్కడి నుంచి సార్?
నేను నాది ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీ.
ఓకే సార్, అంటే ఈ ప్రభుత్వం చూస్తున్నారు నాలుగున్నర ఏళ్ళ నుంచి కూడా అందరికీ న్యాయం చేస్తున్నాము, ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యేలు మారుస్తూ అన్ని వర్గాల వారికి సీట్లు ఇస్తున్నాము అని చెప్తున్నారు. ఈ రోజున గెలుపు గుర్రాలను దించుతున్నాం అని అంటున్నారు. మరి మీరేమంటారు అసలు?
అందరికీ న్యాయం చేస్తున్నాం అంటూ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ రద్దు చేసి ఆ డబ్బులన్నింటినీ కొన్ని పథకాలుగా కుదించి ఏదో అరకొరగా ప్రజలకి ఆ పథకాలను అందిస్తూ అందరికీ న్యాయం చేస్తున్నాం అనేటటువంటి మాట కరెక్ట్ కాదు. మీరు అందరికీ న్యాయం చేసి మీరు అన్ని వర్గాల్ని అభివృద్ధి పదంలోకి తీసుకొస్తూ సంక్షేమ ఫలాలు అందించేటప్పుడు ఈ రోజున ఎమ్మెల్యేలని మార్చాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందని డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. మీరు అద్భుతంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించినట్లయితే, సంక్షేమ ఫలాలన్నీ కూడా ప్రజలకు చెందినట్లయితే ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని మరొక చోటికి, అక్కడున్న ఎమ్మెల్యేని ఇంకో చోటికి పంపించాల్సినటువంటి అవసరం అంటే మీరు భయపడుతున్నారంటే మీ ప్రభుత్వంలో తప్పులు తడకగా నడిచింది, కరెక్ట్గా మీ పరిపాలన లేదనేది మీరే చెప్పకనే ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తున్నట్లుగా ఉంది. కాబట్టి నిజంగా ఇక్కడ ఈ రాష్ట్రంలో ఒక నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక శా స్థానిక శాసనసభ్యుడు మరి ఐదు ఐదు సంవత్సరాలు బ్రహ్మాండంగా పరిపాలన చేస్తే ఈ నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? అభివృద్ధి చేసామంటున్నారు కదా, ఖచ్చితంగా మీ ప్రభుత్వాన్ని మిమ్మల్ని మళ్ళీ తిరిగి గెలిపిస్తారు కదా ప్రజలు. మరి ఎమ్మెల్యేలు ఎందుకు మారుస్తున్నారు? ముఖ్యమంత్రి గారు పరిపాలన అంతా ఆయన చేతుల్లోకి తీర్చుకున్నాడు. ఈ దేశంలోనే అత్యంత ధనవంతుడైనటువంటి ముఖ్యమంత్రి ఆయన. పేదలకి పెత్తందారులకి ఇద్దాం అంటాడు, ఆయన పేదోడు అంటాడు, ఇంకేదో అంటాడు. నువ్వు నీకు ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయి? బెంగళూరులో ఎక్కడుంది ప్యాలెస్? అదేవిధంగా హైదరాబాద్లో ఒక ప్యాలెస్, తాడేపల్లిలో ఒక ప్యాలెస్, నిన్నగాక మొన్న మళ్ళీ నువ్వు వైజాగ్లో ఒక ప్యాలెస్ కట్టుకున్నావు. ఇన్ని ప్యాలెస్లు ఉన్నటువంటి నువ్వు పేదవాడు ఎలా అవుతావు? పేదవాడి సంక్షేమం అంటూ పేదవాళ్ళ ధనానంతా దోసేసి నువ్వు ఇవాళ S C corporation, S T corporation, B C corporation, అదేవిధంగా పేదలకు అందాల్సినటువంటి అనేక రకాల సంక్షేమ పథకాలన్నింటినీ రద్దు చేసి కేవలం నువ్వు వేసేటటువంటి ముష్టి మెతుకుల ద్వారా ఈ రాష్ట్ర ప్రజలు నీ మీద ఆధారపడి బ్రతికే విధంగా ప్రజల యొక్క జీవన ప్రమాణాలని నువ్వు దిగజార్చినటువంటి చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డి గారిదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజల విఘ్నులు అంతా గమనిస్తూ ఉన్నారు. మీరు చేస్తున్నటువంటి లిక్కర్ స్కామ్లు కావచ్చు, ఇసుక దోపిడీ, మైనింగ్ దోపిడీ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అక్రమ సంపాదన అంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీరు అప్పుడే ప్రజలు ఆలోచించి ఉండాల్సింది. మరి నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఈడీ ఆస్తులు జప్తు చేసినటువంటి వ్యక్తి, అదేవిధంగా అనేకమైనటువంటి నేరారోపణలు చేయబడ్డ వ్యక్తి, పదహారు నెలల పాటు మరి సెంట్రల్ కూడా చంచల్ జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని ఓటేసేటప్పుడు ప్రజలు గమనించుంటే ఈ రాష్ట్రానికి ఈ గతి పట్టేది పట్టి ఉండేది కాదు. కానీ ప్రజలు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే అప్పుడేదో వాళ్ళ నాన్నగారు రాజశేఖర్ రెడ్డి గారు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, అదేవిధంగా ఇతను కూడా చేస్తాడేమో అనేటటువంటి భ్రమలో ఈ రాష్ట్ర ప్రజలు ఒక్క ఛాన్స్ పేరుతో జగన్మోహన్ రెడ్డిని గెలిపించడం జరిగింది. ప్రజలకి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఈ రోజు నా భ్రమలన్నీ తొలగిపోయాయి. ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి మరలా గెలిస్తే ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుంది, మళ్ళా ఈ రాష్ట్రంలో ప్రజలందరూ జీవించడానికి కూడా అవకాశం లేకుండా పోతుందనే ఆలోచనలో ప్రజలున్నారు. ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయా, జగన్మోహన్ రెడ్డిని మళ్ళా ఎప్పుడు ఇంటికి పంపిద్దామనే ఆలోచనతో ఉన్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓటమి అనేది మూడు నెలల ముందుగానే ఖాయమైందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
అంటే ఇప్పటికే గ్రామాల్లో క్షేత్రస్థాయిలో కూడా మా పార్టీ బలంగా ఉందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సచివాలయాలు తీసుకొచ్చి ఎంతో అభివృద్ధి చేసాము, వాలంటీర్ల ద్వారా ప్రభుత్వం ఇంటి వద్దకే వెళ్తుందా ఈ రోజు అని చెప్తున్నారు. ఏమంటారు?
మీరు ఇప్పుడే చూస్తూ ఉన్నారు, పక్కనే సర్పంచుల సంఘం స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల యొక్క సదస్సు జరుగుతూ ఉంది. ఈ రాజ్యాంగం వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు ఇచ్చినటువంటి డెబ్బై రెండవ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా వచ్చినటువంటి నిధులన్నింటినీ కూడా, ఏదైతే గ్రామాలకు ఇచ్చినటువంటి నిధులను కూడా దొడ్డిదారిన ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసేసుకొని కేవలం సర్పంచుల్ని ఉత్సవ విగ్రహాలుగా ఉంచి నువ్వు సచివాలయ వ్యవస్థ ద్వారా పరిపాలన చేస్తా ఉన్నాను, వాలంటీర్ వ్యవస్థ ద్వారా పరిపాలన చేస్తా ఉన్నాను, ఏదైనా ఉంటే ప్రజలకే నేరుగా ఇస్తున్నాను. ఇప్పుడు గ్రామంలో ఒక రెండు వేల మంది ప్రజలుంటే ఒక రెండు వందల మందికి నీ యొక్క పథకాలు అందినట్లయితే ఆ గ్రామం మొత్తం అభివృద్ధి చెందినట్ల, నువ్వు ప్రజలందరికీ న్యాయం చేసినట్ల. కాబట్టి నువ్వేదో అరకొరగా పథకాలు ఇస్తూ ఆ గ్రామాలని నేను డెవలప్ చేశాను, పథకాలన్నీ జనాలకి ఎంతమందికి ఇస్తున్నావు నువ్వు? నువ్వు కనీసం టెన్ పర్సెంట్ ఇస్తున్నావా, ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నావా? ఒక యాభై వేల మంది ఉంటే ఒక ఐదు వందల మందికి ఇస్తే సరిపోతుందా, లేదా ఒక ఐదు వేల మందికి ఇస్తే సరిపోతుందా? మిగతా ప్రజల యొక్క సంక్షేమం ఏంటి? సంక్షేమం అంటే ప్రజలకు ఆయా వృత్తులు చేసుకునేటటువంటి వారికి సౌకర్యాలు కల్పించడం, ఆ వృత్తుల్లో వాళ్ళు రాణించే విధంగా, ఆ వృత్తులు సకాలంగా సజావుగా అన్ని వృత్తులు చేసుకునేటట్టు వాళ్ళు వాళ్ళు ఆ వృత్తుల్లో వాళ్ళు పనిచేసుకుని రూపాయి సంపాదించుకునేటట్టు అభివృద్ధిని సృష్టించడం సంక్షేమము, అభివృద్ధి, పరిపాలన. కానీ ఏదో నేను వేసేటటువంటి భిక్షం మెతుకులతో బతుకుతూ ఉన్నారు, నేను వేస్తున్నటువంటి డబ్బులు చూసే నాకు ఓట్లేస్తారు అని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు ప్రశ్నించే గొంతుకు నొక్కేయటం, ఎదురు తిరిగి ప్రశ్నించిన వారందరి మీద కేసులు పెట్టడం, అంతేకాకుండా ఎక్కడ నీ యొక్క అవినీతిని కానీ నీ యొక్క చేతగాని పరిపాలన కానీ ప్రశ్నిస్తే వాళ్ళందరినీ కూడా నువ్వేదో ఒక రకంగా నువ్వు కేసులు పెట్టి జైళ్ళలో వేసి బంధించి నిర్బంధించి వారి గొంతుకు నొక్కేయటం అనేది ఈ ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆయన చేసుకున్నటువంటి పాలనకి భస్మాసురుడు ఏ విధంగా అయితే తన నెత్తిన తానే చేయబెట్టుకొని కాలిపోతాడో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి తన తప్పులకి తానే భస్మైపోయేటటువంటి సమయం ఆసన్నమైందని తెలియజేస్తా ఉన్నా.
సరే అండి, ఇప్పటికే తెలంగాణ ఎన్నికల ఫలితాలు చూశారు, మరి ఆంధ్ర ఎన్నికల మీద కూడా ప్రభావం ఉండొచ్చు అని చెప్పి చాలా వార్తలు వస్తున్నాయి. ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
చూడండి, రాష్ట్ర విభజన తర్వాత కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఆ సంబంధం మనందరికీ తెలిసిందే. వాళ్ళిద్దరు గురు శిష్యుల్లాగా అక్కడ అతను ఇక్కడ ఇతను పరిపాలన చేయడం అనేది మనం గమనించాం. మరి కేసీఆర్ గారు మొన్న కేవలం ఆయన అహంభావం, దొరపెత్తనంతో ఓడిపోయాడు. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అంతకంటే ఎక్కువ దొరపెత్తనం. కనీసం వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎమ్మెల్సీలు, వాళ్ళ నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసేటటువంటి అవకాశాన్ని కల్పించండి అయ్యా అని డైరెక్ట్గా వేదికల మీద నుంచే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారంటే ఎంత నియంతృత్వ పాలన ఈ రాష్ట్రంలో జరుగుతుందో మీరు ఆలోచించుకోవచ్చు. కాబట్టి ఈ నియంతృత్వ పాలనకి, ఈ అహంభావికి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ పాటికే జగన్మోహన్ రెడ్డి యొక్క ఓటమి అనేది ఖాయమైపోయింది. ఇది తథ్యం, తథ్యం, తథ్యం.
నా పేరు వేముల సుబ్బారావు అండి.
ఎక్కడి నుంచి సార్ మీరు?
నేను తిరుపతి నుంచి వచ్చాను.
తిరుపతి నుంచి వచ్చారు సార్. అంటే ఈ ప్రభుత్వం చెప్తుంది ముఖ్యంగా రాష్ట్రంలో అన్ని వర్గాలకు న్యాయం చేస్తూ కూడా ఈరోజు బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నాను, పేద వర్గానికి అందరికీ న్యాయం చేస్తున్నాం, పెత్తందారులు నిర్మూలన చేసాము, జన్మభూమి కమిటీలు నాశనం చేసాము, వాలంటీర్లు ఇంటి వద్దకు వచ్చి పరిపాలన పథకాలన్నీ కూడా అందిస్తున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఎలా ఉంది ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి కూడా?
ప్రభుత్వం అయితే ప్రజలు ఆదరించి ఒక్క ఛాన్స్ అంటే బ్రహ్మరథంతో గెలిపించారు. కానీ రాజ్యాంగబద్ధమైనటువంటి పరిపాలన లేని కారణంగా అటు ఉద్యోగస్తులు కానీ, పంచాయతీ వ్యవస్థ కానీ, స్థానిక సంస్థలకు సంబంధించి క్షేత్రస్థాయి నుండి హై స్థాయి వరకు కూడా రాజ్యాంగ విలువలు లేక ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నారు ప్రభుత్వానికి సంబంధించి. రెండోది, నేను A P state Oddera joint action committee చైర్మన్గా పనిచేస్తున్నాను. ఈ రాష్ట్రంలో వడ్డెర సామాజిక వర్గానికి ఉన్నటువంటి నూట యాభై నాలుగు కులాలలో, బీసీ కులాల్లో దరిదాపు మూడో స్థానంలో ఈ సామాజిక వర్గం ఉంది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా ఇప్పటి వరకు సామాజికంలో అవేర్నెస్ లేక, స్పృహ లేక అప్పటి నుంచి ఇప్పటికి ఇప్పటి వరకు కూడా రాజ్యాంగ రాజ్యాంగంలో భాగస్వామ్యం కల్పించే కోణంలో ఏ రాజకీయ పార్టీ ముందుకొచ్చిన దాఖలాలు లేదు. కానీ రెండు వేల ఇరవై రెండుకి ఇరవై మూడుకి అన్ని రాజకీయ పార్టీలు సామాజిక వర్గం మీద దృష్టి పెట్టడం జరిగింది. ఆ కోణంలోనే ఈ రాష్ట్రంలోని వడ్డెర సామాజిక వర్గం కొన్ని రాజకీయ పార్టీల సర్వేలు అయితే ఐదు నియోజకవర్గాల్లో గెలుపుని గెలుపు గెలిచే సత్తా కానీ, రిమైనింగ్ ఇరవై నియోజకవర్గాల్లో గెలుపుని శాసించే పరిస్థితి కానీ ఉందని చెప్పని సర్వేలు కూడా మా ముందుంచడం జరిగింది. నేను యాజ్ ఏ చైర్మన్గా ఈ రాజకీయ పార్టీలని డిమాండ్ చేస్తున్నాను. సామాజిక వర్గానికి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో మాకు రాజ్యాంగంలో భాగస్వామ్యం కల్పించే దిశగా కంపల్సరీగా ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఒక రెండు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ మా సామాజిక వర్గాన్ని కేటాయించే విధంగా మీరు అబ్జర్వేషన్లో పెట్టి మాకు ఆ సహాయ పరిప ప్రతిపత్తిని కల్పించి కాన్స్టిట్యూషనల్ ఫ్రూట్స్ అనేటివి రాజ్యాంగబద్ధంగా ఆ సమా సామాజిక వడ్డెర సామాజిక వర్గాన్ని కల్పించే విధంగా చేకూరుస్తారని చెప్పని నా ప్రధాన డిమాండ్ తెలియజేస్తున్నాను.